ఉంది.
ఏమిటి?
సింగపూర్ నుంచి టెలిగ్రామ్ వచ్చింది చూడు.
మన రబ్బరు తోటలు ఎవరో తగలబెట్టారట, కొన్ని లక్షల నష్టమట. ఏమిటి నాన్నగారు ఇది ఎలా జరిగింది?
అదే నాకు అర్థం కావడం లేదు. నువ్వు రేపే బయలుదేరి సింగపూర్ వెళ్ళాలి.
నేనా?
నాకు రక్తపోటు ఎక్కువైంది, విమానంలో ప్రయాణం చేయదని డాక్టర్ గట్టిగా చెప్పాడు.
ఆవేశపడకండి నాన్నగారు, అక్కడ మన ఏజెంట్ ఉన్నాడుగా, ఆ మాత్రం సర్దుబాటు చేసుకోలేడు.
వాడికి చేతనైతే నాకు టెలిగ్రామ్ ఎందుకు పంపుతాడయ్యా? అసలు వాడు కూడా పని వాళ్ళతో షరీక్ అయ్యాడనే నాకు అనుమానం.
తొందరపడకండి నాన్నగారు, కాస్త ఆలోచించి.
ఏమిటయ్యా కొత్త పెళ్లి కొడుకు వెనకడతావు? నీకు ఇష్టం లేకపోతే చెప్పు, నేనే పెడతాను. ఆయుర్దాయం ఉంటే తిరిగి వస్తాను, లేకపోతే అక్కడే.
నాన్నగారు అంత మాట అనకండి, మీరు గట్టిగా వెళ్ళమంటే.
అంటే ఏమిటి? వెళ్ళి తినాలి, అది నీ బాధ్యత.
ఏమిటలా ఉన్నారు?
ఏం లేదు, మా నాన్నగారు.
మీ నాన్నగారికి తెలిసిపోయిందా?
అది కాదు గౌరీ, రేపు నేను సింగపూర్ వెళ్ళాల్సి వచ్చింది.
సింగపూర్గా? రేపేనా?
అవును గౌరీ, నాన్నగారు చాలా పట్టుబడుతున్నారు. అక్కడ రబ్బరు తోటలు ఎవరో తగలబెట్టారట. నేను వెళ్ళకపోతే ఆయనే వెళ్తానంటున్నారు. కానీ ఆయన ప్రయాణం చేసే స్థితిలో లేరు. నేను ఇప్పుడు పెద్ద చిక్కులో పడ్డాను. ఒక ప్రక్క నాన్నగారు, మరొక ప్రక్క నువ్వు. ఈ సమస్యకు పరిష్కారం
నేను చెప్తాను. మీ తండ్రి గారు ఇప్పుడు మీకే కాదు, నాకు కూడా తండ్రితో సమానుడే. వారి మాట మన్నించడం మనిద్దరి ధర్మం. మీరు తప్పకుండా సింగపూర్ వెళ్ళండి.
గౌరీ, నిజంగా నా గౌరీనా ఈ మాట అంటున్నది?
కాదు, జమీందారు గారి కోడలు, మీ అర్ధాంగి. క్షేమంగా వెళ్ళిరండి. మీరు తిరిగి వచ్చే వరకు మన పెళ్లి విషయం రహస్యంగానే ఉంటుంది.
గౌరీ, నీ మనసెంత మంచిది గౌరీ. నీ వంటి అమూల్యమైన కానుకనిచ్చి భగవంతుడు నన్నెంత చల్లగా చూశాడు. ఆ గౌరీ, సింగపూర్ నుంచి నీకేం కానుక తెమ్మంటావు చెప్పు.
మీరు క్షేమంగా తిరిగి రండి. మీకంటే విలువైన కానుక నాకేముంటుంది?
<laughs> నీకు మంచి కానుక తెస్తాను. మన మొదటి సమావేశం జీవితాంతం మరుపు రాకుండా మధురమైన కానుక తెస్తాను.
ఏమండి, నాదొక చిన్న కోరిక.
ఏమిటి?
మీ ఫోటో ఒకటి ఇచ్చి వెళ్ళండి.
ఓయ్, ఇంతే కదా, మన రంగనకిచ్చి పంపిస్తానులే.
వేణుబాబు, వెళ్ళిన పని సఫలం చేసుకుని క్షేమంగా తిరిగి రండి.
Thanks.
ఎవరి కోసం చూస్తున్నావు నాయన?
అబ్బే అదేం లేదు నాన్నగారు.
సరే, చాలా దూరం వెళ్తున్నావు, ఆరోగ్యం జాగ్రత్త.
అలాగే నాన్నగారు,
క్షేమంగా తిరిగిరా నాయన. చూడు బాబు, ఎంత ఆలస్యమైనా సరే, ఎంత డబ్బు ఖర్చు అయినా సరే వెనకాడవద్దు. మనకి డబ్బు కంటే పరువే ముఖ్యం. జాగ్రత్త.
అలాగే నాన్నగారు.
చిన్న బాబు, క్షేమంగా వెళ్ళి లాభంతో రండి.
ఏం సమయ?
రంగన్న, ఇది తీసుకెళ్ళి గౌరికి.
చిత్తం. ఏమిటి బాబు అది?
ఎట్లేదండి.
రా బాబు రా.
చూసుకొని చల్లగా కాలం గడపాలో, అందరూ సుఖముగా ఉండాలి మీరందరూ.
రే రంగా, రే ఏమిట్రా చాలా హుషారుగా ఉన్నావు? ఏమిట్రా అది?
ఏం లేదు బాబాయ్.
చూపించరా ఏమిటిది?
చిన్నబాబు గారి ఫోటో అండి, చూడండి ఎంత అందంగా ఉన్నాడా.
వాడికేమరా, జమీందారి బిడ్డరా. చూడు ఆ మొహంలో కళ చూడరా. నా ప్రాణేశ్వరి గౌరికి ప్రేమతో నీ వేణు. ఏమిట్రా అది? ఎవరి గౌరీ? ఎవరా గౌరీ అంటే చెప్పు గౌరీ, ధర్మం చెప్తాను.
నేను కాదు బాబు.
చెప్పు చెప్పు, ఎవరి ఎవరి గౌరీ?
చెప్తే చిన్నబాబు గారు చంపేస్తారు, చెప్పకపోతే మీరు చంపేస్తారు. మధ్య నేను ఎట్ట చచ్చేది?
ఆపు నీ వాగుడు. ఎవర్రా గౌరీ? చెప్తావులే చెప్తావులే, చెప్పు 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 చెప్పు, ఎవర్రా?
చెప్తా చెప్తా చెప్తా.
చెప్పు చెప్పు.
మన రైతు సోమయ్య లేడండి, అతని కూతురు గౌరికి మన సీనబాబు గారికి కొన్నాళ్ళుగా కొన్నాళ్ళుగా సాటుపాటు భాగవతం జరుగుతోందండి.
సాటుమాటు భాగవతమా అంటే
ఇప్పుడు ఆగిపోయిందిలేండి, పెళ్ళి అయిపోయిందిగా.
పెళ్ళా?
అవునండి, చిన్నబాబు గారు గౌరిని గుళ్ళో దేవుడు సాక్షిగా పెళ్లి చేసుకున్నారండి.
ఏమిటి, చిన్నబాబు నాతో చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడా?
స్వామి, స్వామి, ఏ ఆపదొచ్చినా నాకు రానివ్వు, వారికి మాత్రం ఏ కష్టం రాకుండా కాపాడు తండ్రి. మా పెళ్లి రహస్యం బయటపడకుండా కాపాడుకునే శక్తి నాకు ప్రసాదించు.
ఎంతకాలం?
మీరా?
కావాలని నిప్పు కొంగును ముడివేసుకుని కాలకుండా కాపాడమని దేవుణ్ణి వరమడుగుతున్నావా? ఏ భయమా? నా కుమారుణ్ణి రహస్యంగా పెళ్లాడినప్పుడు ఏమైంది ఈ భయం?
పెళ్లి విషయం మీకు తెలిసిందా?
నాకంతా తెలుసు. ఈ రహస్యం ఇంకా బయట ఎక్కడా పొక్కలేదని కూడా తెలుసు. పొక్కనివ్వను కూడా. గౌరీ, నువ్వు చిన్నబాబును మర్చిపోవాలి.
చిన్న బాబుని మర్చిపోవడమా? చిన్న బాబుని మర్చిపోవడమా? నా దైవాన్ని మర్చిపోవడమా? అదెలా సాధ్యం? అదెలా సాధ్యం? నేనేం పాపం చేయలేదు. భగవంతుని సాక్షిగా వారిని పరిణయమాడాను.
ఏ ధైర్యంతో పరిణయమాడావు? అతనంతస్తేమిటి, నీ అంతస్తేమిటి?
వారి అర్ధాంగినయ్యే అర్హత నాకు లేదని పూర్తిగా తెలుసు. అనర్హురాల్ని అందలం ఎక్కించొద్దని వారిని ఎంతగానో ప్రాధేయపడి బ్రతిమాలాను. కానీ ఆయన వినలేదు.
యౌవనోద్రేకంలో మీరు చేసిన పనికి పర్యవసానం ఆలోచించారా? చిన్నబాబుకు తగిన సంబంధం తెచ్చి ఎంతో వైభవంగా వివాహం చేస్తానని ఆఖరి క్షణాల్లో వాళ్ళ అమ్మకు మాట ఇచ్చారు. ఇప్పుడు ఆమె ఆత్మ ఎంతగా క్షోభిస్తుందో.
మరణించిన భార్యకిచ్చిన మాట కోసం మీ కుమారుడు అర్ధాంగిగా స్వీకరించిన ఒక అమాయకురాలి గొంతు కోస్తారా?
గౌరీ, ఇంతవరకు నన్నెవరు ఇలా ఎదిరించి మాట్లాడలేదు. నేను ఈ పరగణాకి జమీందారని. నువ్వు కూటికి కూడా గతిలేని ఒక పేద రైతు కూతురి. ఆనాడు నీ తండ్రి జైలుకు పోయి వచ్చి అవమానంతో ఆత్మహత్యకు తలపడితే నేను రక్షించి తెచ్చి ఆశ్రయం ఇచ్చాను. ఈనాడు నువ్వు నా ఇంటి కోడలుగా వచ్చి నా వంశ గౌరవం, పరువు ప్రతిష్ట నాశనం చేస్తావా? ఇదేనా నీ కృతజ్ఞత? ఇదేనా నీ చదువు సంస్కారం?
కాదు కాదు, నా మాట నమ్మండి. మీ కుమారుని వంక కన్నెత్తి కూడా చూచే సాహసం నాకు లేదు. కానీ ఆయనే దేవుని సృష్టిలో పేద ధనిక భేదాలు లేవు, అవన్నీ మానవులు సృష్టించుకున్నవేనని నాతో ఎంతో వాదించారు.
ఇవన్నీ అనుభవం లేని ఆదర్శాలు. ఈ యవ్వనోద్రేకం చల్లారితే గాని మీకు యథార్థం బోధపడదు. రేపు మీకు పిల్ల పాప కలిగి సంఘంలో వాళ్ళకి జరిగే అవమానాన్ని మీ కల్లారా చూసినప్పుడు గాని మీకు జ్ఞానం రాదు. మీరు చేసిన తప్పుకు అప్పుడు పశ్చాత్తాపడతారు. మీ పెళ్లి విషయం ఇంకా మీ తండ్రికి తెలియదు. తెలిస్తే తన కూతురు నాకు చేసిన ద్రోహానికి కుళ్ళి కుళ్ళి చస్తాడు.
అయ్యో, ఇప్పుడేమిటి నా కర్తవ్యం? నేను నా దైవాన్ని మర్చిపోలేను, మర్చిపోలేను. మీ చేతులతోనే నాకింత విషం ఇవ్వండి, సంతోషంగా కళ్ళు మూస్తాను.
విషమేం కర్మ, నేను తలుచుకుంటే ఇప్పుడే నీ గొంతు నులిమి చంపేయగలను. కానీ నేను మానవుని, ఒక తండ్రిని, నాకు హృదయం ఉంది. గౌరీ, ఇప్పుడు మా వంశ పరువు ప్రతిష్టలు నీ చేతిలో ఉన్నాయి. దేహి అని అర్థిస్తున్నాను. ఏమంటావు గౌరీ? ఏమిటి ఆలోచిస్తున్నావు? నువ్వు కాదంటే ఆత్మహత్య తప్ప నాకు వేరే గత్యంతరం లేదు.
గౌరీ, వారు కేవలం మన యజమానే కాదు, మన దైవం. నాకు ప్రాణదానం చేసిన దైవానికే నువ్వు ద్రోహం చేస్తావా?
నా తండ్రి మరణానికి నువ్వే కారణం. సంఘం దృష్టిలో నా పతనానికి నువ్వే కారణం. ఏ దుర్ముహూర్తాన నిన్ను పెళ్ళాడనో కానీ అన్ని విధాలా అతఃపతనం అయ్యాను.
బిడ్డలు తల్లిదండ్రులకు కీర్తి తెస్తారు. నువ్వు నా కడుపును చెడగొట్టావు, నా కడుపులో చిచ్చు పెట్టావు.
నువ్వు కాదంటే ఆత్మహత్య తప్ప నాకు వేరే గత్యంతరం లేదు.
గొప్ప వంశంలో పుట్టినా నేను సంఘంలో ఈనాడు అంటరాని వాడిని. నాకు పరువు లేదు, ప్రతిష్ట లేదు, మంచి లేదు, మర్యాద లేదు. కారణం నువ్వే. నన్ను అన్ని విధాలా నాశనం చేశావు, సర్వనాశనం చేశావు.
బాబుగారు, బాబుగారు, నేను వారి అర్ధాంగినన్న విషయం పూర్తిగా మర్చిపోతాను. దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను మీ కోడళ్ళని ఎన్నడూ ఎక్కడ ఎవరితోనూ చెప్పను.
లాభం లేదు గౌరీ. మళ్ళీ చిన్నబాబు కంటపడగానే ప్రేమోద్రేకంలో ఈ వాగ్దానాలన్నీ ఎగిరిపోతాయి. ఈ ప్రమాణాలన్నీ నా ఒత్తిడి వల్లే చేశానని చెబుతావు.
బాబుగారు, ఇంకా మీకు నమ్మకం లేకపోతే నా మాంగళ్యం మీద ప్రమాణం చేస్తున్నాను, నా భర్త మీద ఒట్టు వేసుకుని చెప్తున్నాను, మిన్ను విరిగి మీద పడ్డా సరే ఇప్పుడు జరిగిన విషయం ఎవ్వరితోనూ చెప్పను. ఇదే నా మూగనం, జీవితాంతం ఇదే నా మూగనం.
గౌరీ, గౌరీ, మా వంశం నిలబెట్టావు. నువ్వు చేసింది మహాత్యాగం గౌరీ. నీ రుణం ఎలా తీర్చుకోగలను? కోరుకో గౌరీ, నీకేం కావాలని ఇస్తాను, ఎంత అడిగినా ఇస్తాను.
నా త్యాగానికి నన్నే విలువ కట్టమంటున్నారా? నాకేమీ అక్కర్లేదు. నా నోము సఫలం చేసుకునే శక్తి కలిగేట్టు మీ కోడలిగా ఒక్కసారి నన్ను మనసారా ఆశీర్వదించండి.
ఆ శక్తి నీకు భగవంతుడే ప్రసాదిస్తాడు, నిన్ను చల్లగా చూస్తాడు.
హరి హరి నారాయణ ఆది నారాయణ కరుణించి మమ్మేలో కమలలోచనుడా.
బావా నువ్వా?
నేనే. ఏ మంగి, కళ్ళు కాపాడలే, పాలని ఒలికిపోయినాయి కందే.
నీకోసమే బావా వస్తున్నా.
యాడ్ నుంచి?
బంగ్లా నుంచి.
నీకు పనే పాడా ఉండా పోనీ.
అయ్యో ఉండు బావా, ఉండు బావా, కూర్చో చెప్తా.
ఏంటే సంగతే? శబ్బ సంపుతుండవు కదా.
కూర్చో
ఏంటి చెప్పు.
చెప్తా ఉండే.
ఏంటి అది?
తాయం బావా, ఇదిగో చలివిడి చక్కిడం తిను.
అవును, ఓరు పెద్ద మనిషి అయ్యారు.
నువ్వే.
ఓహో,
అది కాదు బావా, నీకోసమే నేత్తో చేసి తీసుకొచ్చాను.
అట్టగా నువ్వు చాలా మంచిదానివే.
బాందా?
భలే బాగుండదు. అవును, ఇందులో పంచదార బెల్లమా ఏటి కలిపావు?
తెలగపిండి.
అందుకంటే బాగుండదు. తెలగపిండా?
కాదులే బావా, నవ్వులాటకన్నాను. బావా, గుడ్డి గేదె రామే కూతురు సుబ్బి లేదు, దానికి పెళ్ళి అయిపోయింది.
ఇది ఆ కుంటి పిల్లకా?
కుక్కలాగమ్మ కూతురు కోటం లేదు, దానికి పెళ్ళైపోయింది.
ఇది ఆ గుడ్డిదిలా ఉంటుంది, పీడ వదిలిందా?
మన ఇంటి పక్క మూగం లేదు, దానికి కూడా పెళ్ళైపోయింది.
చేసుకున్నవాడు అదృష్టవంతుడు, ఇంట్లో పోరే ఉండదు.
అందరికీ పెళ్ళైపోయింది, కానీ నాకే.
నీకా? నీకేమే లడ్డులాగుంటావు. చూడు, మీ అన్నతో చెప్పి మంచి గిత్తలాంటి కుర్రాన్ని కూడా చూడమను, పెళ్లి జబాన్ చేసేద్దాం.
అదేంటి బావా, సంకలో పిల్లోని పెట్టుకుని ఊరంతా వెతకమంటా?
భలే భలే, అయితే మొగుడిని రెడీ చేసి పెట్టుకున్నావు అన్నమాట. ఎవడేవాడా?
చెప్పనా? మా బావే.
నేనా?
ఏంటి బావా
సంటి కుర్రాన్ని చేసి సాలిమిడి బుద్ధలు ఎట్టి మాయ చేసి పెళ్లి చేసుకుందాను సుత్తన్నా. ఈ పప్పులు మన దగ్గర ఉడక.
బావా బావా ఏంటి బావా ఇది? బావా ఏం బావా, నాకన్నా మంచి పిల్ల దొరుకుతుందా? నాకేం వంకరంట?
పాపా, నీకు వంకరని కాదే, నా ప్లాన్ అంతా ఏరే ఉండదు, తర్వాత చెప్తాలే.
అయితే చెప్పు బావా. బావా బావా
ఏయ్, అంటే చిన్న కూరదానిలాగా మారం చేస్తున్నా, పళ్ళు రాలుతాయి.
పెద్ద.
గౌరీ,
ఏమిటి నాన్న?
ఏమిటమ్మా ఏదో పరధ్యానంగా ఉన్నావు, ఏమిటి విషయం?
అబ్బే ఏం లేదు నాన్న.
నీ పెళ్లి విషయం పెద్దబాబు గారితో చెప్పానమ్మా.
పెదబాబు గారితోనా?
అవునమ్మా, ఆ శుభకార్యం కూడా వారి చేతుల మీదుగానే జరిపించమన్నాను. వారు సరేనన్నారు.
పెదబాబు గారిని ఎప్పుడు కలుసుకున్నావు నాన్న?
రెండు మూడు నెలలు అయిందనుకో. అన్నట్టు ఆనాడు నువ్వు ఉన్నావుగా అనాథాశ్రమం దగ్గర.
అవునవును.
అయితే మంచి సంబంధం ఏదైనా చూడమంటావమ్మా?
ఇప్పుడప్పుడే అలాంటి ప్రయత్నం ఏం వద్దు నాన్న. ముందు ఉద్యోగమా పెళ్ళా అనేదే తేల్చుకోలేకుండా ఉన్నాను. సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను.
అలాగే అమ్మా, నీ ఇష్ట ప్రకారమే కానీ.
అరే గౌరీ పడిపోయింది. పడిపోయింది, గౌరీ పడిపోయింది. మైకం వచ్చి పడిపోయినట్టుందే.
ఏమ్మా ఎలా ఉంది?
జబ్బేమీ లేదు, నీ కూతురు గర్భవతి.